Om Sri Punyalingeshwara స్వామినే నమః.
omnamahshivaya. ఇక్కడ జ్యోతిర్లింగాలు కడుతున్నారు. మనం ఎక్కడెక్కడో చూడలేనివన్నీ ఇక్కడ స్వామిని మనం దర్శించుకోవచ్చు. నాకు చేతనైంది ఇక్కడ వచ్చి ఇటుకలకి సాయం చేశాను నేను. మీ అందరూ కూడా వచ్చి ఇక్కడ సాయం చేయాలని కోరుకుంటున్నాను. నవంబర్ 1న ఇక్కడ ప్రతిష్ట ఉంది, జ్యోతిర్లింగాల ప్రతిష్ట. అందరూ రావాలని కోరుకుంటున్నాను. మేమందరం ఎప్పటి నుంచో వస్తున్నాం, వస్తాం. మీరందరూ కూడా రావాలి.
Om Sri Punyalingeshwara స్వామినే నమః.
omnamahshivaya. నా పేరు సుప్రియ. నేను ఇక్కడ వనస్థలిపురం నుంచి వచ్చానండి. ఇక్కడ మా వదినతోటి వచ్చాను. ఇక్కడ టెంపుల్ ద్వాదశ జ్యోతిర్లింగాల టెంపుల్ ప్రతిష్ఠిస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు పెడుతున్నారు ఇక్కడ టెంపుల్లో. మేము ఇక్కడ మా చేతులతోటి కూడా టెంపుల్కి ఇటుక సాయం చేశాము. మీరందరూ కూడా వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని మీరు కూడా దీంట్లో పాల్గొనాలని మా కోరిక అండి.
Om Sri Punyalingeshwara స్వామినే నమః.